హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ప్రతిభ. ఈరోజు మీకు ఒక చిన్న చిట్కా అనుకోవచ్చు, లేకపోతే కొంతమంది ఆవాలు క్లీన్ చేయడం కోసం ఎలా క్లీన్, మామూలుగా మనం క్లీన్ చేసేస్తాం కానీ చాలా మట్టి ఉంటుందండి దీంట్లో అయితే. పచ్చళ్ళ సీజన్ ఒకటి. నేను మామూలుగా ఇంట్లో వాడేవి కూడా ఒకసారి తెచ్చుకొని కడిగి ఆరబెడతాను. ఇప్పుడు ఇవి ఒకసారి మనం నీట్గా అసలు కడిగితే ఎంత మట్టి వస్తుందోనండి ఆవాల్లో, మనకు కనిపించినంత మట్టి ఉంటుంది. ఏమన్నా రాళ్ళు ఉన్నా కూడా అడుక్కి వెళ్ళిపోతుంది అనమాట. అందుకని నేను ఎప్పుడు కడిగి ఆరబెట్టిన తర్వాతే వాడతాను. చాలామంది అంటారు ఆవాలు కడుగుతారా అనేసి, కానీ కడిగి ఆరబెట్టుకుంటే నీట్గా ఉంటాయి. చూసారు కదండి, ఇలా దీంతో మొత్తం మనం ఇట్లా మనం దీన్ని ఇలా అంటే ఇసుక అడుక్కి వెళ్ళిపోతుంది, ఆవాలు వస్తాయి. ఇట్లాంటి జాలి గిన్నెలోకి మనం వేసేసుకుంటే నీళ్ళు వాడిపోతాయి అన్నమాట. చూసారు కదా ఫ్రెండ్స్, నేను కేజీ ఆవాలు తీసుకుంటే ఇక చూడండి మెల్ల మెల్లగా గాలిస్తే ఇంత మట్టి వచ్చిందంట. అది ఎంత క్లీన్ చేసినా మట్టిలోంచే కదండి వస్తాయి. ఇగో కొన్ని అడుగును వదిలేసాను. మట్టి చూసారా ఎంత అది ఎర్రగా ఇంకా ఆవాలతో పాటు కలిసిపోయి ఉంటుంది అనమాట. ఇక్కడ కడుక్కున్న వాటర్ నేను ఒక 3 సార్లు కడిగాను, మళ్ళీ ఇక ఇట్లా కడిగేసాను. ఈ వాటర్ ఇలా వచ్చిన ఇంత మురికిగా. ఇప్పుడు చూడండి ఇవి ఆవాలు ఎంత నీట్గా చక్కగా మట్టి లేకుండా మనం తాలింపులకు వాడుకున్నా దేనికి వాడుకున్నా చక్కగా నీట్గా ఉంటాయి అన్నమాట. అంటే ఇలా అందరూ చేస్తారో లేదో తెలీదు, తెలుసుకుంటారని చెప్పేసి నేను ఈ వీడియో పెడుతున్నాను. Thank you friends.